అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ చూడండి, ఈరోజు వీడియోలో డిఫరెన్స్ రైస్ డిఫరెంట్గా రైస్ అయితే ట్రై చేశాం. రోజు లాగా కూర అన్నము కాకుండా, అంటే సాంబార్ కానీ పప్పు కానీ అలా కాకుండా ఈరోజు డిఫరెంట్గా ట్రై చేద్దాం, పిల్లలు ఎలా తింటారో వాళ్ళకి నచ్చితే మళ్ళీ చేద్దాము అనే ఒక ఉద్దేశంతో ఈరోజు వంగీ బాధ అయితే చేసి చేపించాను స్కూల్లో. పిల్లలైతే చాలా బాగా తిన్నారు. అసలు మామూలు కర్రీస్ కంటే కూడా, రైసు కర్రీ కంటే కూడా ఈ వాంగీబాద్ అనేది పిల్లలు చాలా ఇష్టంగా బాగా తిన్నారనమాట. నేను కూడా తిన్నాను, టీచర్స్ తిన్నారు, అందరూ తిన్నారు. చాలా చాలా టేస్టీగా ఉన్నది ఈ వాంగీబాద్ అయితే. ఒకసారిగాన ట్రై చేద్దాం, పిల్లలకు నచ్చినట్లయితే మళ్ళీ చేద్దాము అని అయితే అనుకున్నాము. ఆ విధంగానే ట్రై చేశాను. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. చిన్న ఒక ఫ్యామిలీకి చేయడం అయితే ఒక రకంగా ఉంటుంది. ఇక్కడ ఇంతమంది పిల్లలకి దగ్గర దగ్గర రెండు వందల మందికి వాంగీబాత్ చేశాము. కొంచెం కష్టమే అనిపించింది, మసాలాలు అవి ఇవన్నీ కూడాను. ఎలాగో ఫైనల్గా చాలా టేస్ట్గా ఉన్నింది. ఫ్రెష్గా అప్పటికప్పుడు మసాలాలన్నీ ఫ్రై చేసుకొని పొడి తయారు చేసుకొని ఒక నాలుగు కేజీల వరకు వంకాయలు వేసి వేపించాను. ఫ్రైడ్ రైస్ అయితే వాంగీబాద్ అయితే చేశారు. ఫస్ట్లో కొద్దిగా అలా టేస్ట్ చేశారు పిల్లలు. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ సెకండ్ టైం కూడా వచ్చారనమాట. చాలా టేస్టీగా ఉన్నింది, కొత్తగా ఉన్నింది. మామూలు కర్రీస్ కంటే కూడా ఇలాంటి ఫ్రైడ్ రైస్లే పిల్లలు అయితే బాగా తింటూ ఉన్నారు. ఇంకొక విషయం, ఎందుకు ఈ విధంగా చేశామంటే, ఇప్పుడు హాఫ్ డే స్కూల్ కాబట్టి పొద్దున్న పదికంతా టిఫిన్ పెట్టేసేయాలి, అక్కడికే లేట్ అయిపోతుంది. మధ్యాహ్నం వండినా కానీ బెల్ కొట్టగానే తినకుండా వాళ్ళు ఇంటికైతే వెళ్ళిపోతున్నారు, ఫుడ్ వేస్ట్ అవుతుంది. అలా ఫుడ్ వేస్ట్ కాకుండా వాళ్లకు తొందరగా పెట్టాలి టిఫిన్ లాగా అనే ఉద్దేశంతో నైన్ థర్టీకి అంతా సర్వ్ చేపిస్తున్నాము. ఫ్రైడ్ రైస్లే చాలా బాగా ఇష్టంగా తింటున్నారండి. వాంగీబాద్ అయితే చేపించాము, కరివేపాకు రైస్ చేపిస్తున్నాను. అలా డిఫరెంట్ డిఫరెంట్గా పొంగలి, చిత్రాన్నం, పలావ్ ఇలా చేస్తున్నాము. పిల్లలైతే చాలా బాగా తిన్నారు. వాంగీబాద్ అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది. అందులో కొబ్బరి, ధనియాలు, నూగులు, మిరియాలు, జీలకర్ర, మెంతులు, చెక్క, లవంగాలు, యాలక బుడ్డలు, ఒట్టిమిరపకాయలు, ఇంగువ, ఇవ కరివేపాకు, కందిపప్పు, ఉద్దిపప్పు, పెసరపప్పు అన్నీ వేపుకొని పొడిగొట్టి ఫ్రెష్గా అప్పటికప్పుడైతే కలిపాము. చాలా చాలా టేస్టీగా ఉన్నింది.
చిన్న క్వాంటిటీ కాకుండా ఇంత పెద్ద క్వాంటిటీ కూడా చేయొచ్చు అనేది అయితే మాకు అర్థమైంది. అదే అండి ఈరోజు వీడియో. పిల్లలకి ఈరోజు ఏం పెట్టాము అనే విషయాన్ని మీ ముందుకైతే తీసుకొస్తున్నాము. చూడండి, ఇది మా తోటలో వడ్డిస్తున్నారు, అక్కడే వండారు, అక్కడే వడ్డిస్తున్నారు స్కూల్ తోటలో. అది పెద్ద పిల్లలు వచ్చి పెట్టించుకుంటున్నారు. చాలా చాలా బాగుంది. వీడియో అయితే చాలా లెంతీగా ఉంది, అంతా మాట్లాడాలంటే చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి కొంతసేపు మాత్రమే మాట్లాడుతున్నాను. అదే అండి, పిల్లలైతే చాలా బాగా ఇష్టంగా తిన్నారు. ఇలాంటిదే చేయించండి అంటున్నారు. కూరలు వద్దులే, టైం అయిపోతుంది చాలు అని, అందుకని ఈ విధంగా పెడుతున్నాను. స్కూల్లో ఏ వంట పెట్టామనేది మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. టైం లేక ప్రతిదీ తీసుకురావడానికి చాలా కష్టంగా ఉంది. వీలైనంత వరకు ముందుకు తీసుకురావడానికి అయితే చూస్తాను. Thank you, thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దగ్గర దగ్గర పది కేజీలు బియ్యం అయితే చేపించాము. వాంగీబాద్ చాలా బాగుందండి, ఇంత పెద్ద క్వాంటిటీ అయినా కూడా కొంచెం మసాలాలంతా ఎక్కువగా వేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాం పౌడర్. చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you, thank you for watching.